టీమిండియా వన్డే కెప్టెన్గా రోహిత్ శర్మను తొలగించిన తర్వాత ఆ బాధ్యతలను శుభ్మన్ గిల్కు అప్పగించారు. అయితే ఈ విషయంపై శుబ్మన్ గిల్ తొలిసారిగా స్పందించాడు.
Taste Daily. Taste the Daily.
Rohit శర్మను కెప్టెన్గా తప్పించి వన్డే క్రికెట్ కెప్టెన్సీ తనకు అప్పగిస్తున్నారన్న విషయం ముందే తెలుసని అన్నాడు. బీసీసీఐ చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ అఫీషియల్గా ప్రకటించే కన్నా ముందే తనకు ఈ విషయం తెలుసంటూ శుబ్మన్ గిల్ పేర్కొన్నాడు. టెస్టు మ్యాచ్ మధ్యలోనే ఈ ప్రకటన వచ్చింది. నాకు ముందే సమాచారం ఇచ్చారు. ఇది నాకు చాలా పెద్ద గౌరవం, అలాగే గొప్ప బాధ్యత కూడా. దేశాన్ని నడిపే అవకాశం రావటం ఏ ఆటగాడికైనా గర్వకారణమే అని అన్నాడు. ఇక రోహిత్ శర్మ గురించి మాట్లాడుతూ, రోహిత్ బాయ్ నుండి నేనెంతో నేర్చుకున్నాను. ముఖ్యంగా ఆయనకున్న కామ్ నేచర్, అలాగే టీంలో అందరితో స్నేహంగా ఉండే తీరు, ఇవి నాకెంతో ప్రేరణగా ఉంటాయి. ఈ లక్షణాలను నేను కొనసాగించాలని అనుకుంటున్నానని గిల్ పేర్కొన్నాడు. ఇక మూడు ఫార్మాట్లలో క్రికెట్ కెప్టెన్సీ గురించి మాట్లాడుతూ, ఇంతవరకు సాధించిన విషయాలపై దృష్టి పెట్టడం కంటే రాబోయే మ్యాచ్ల్లో గెలవడంపైనే దృష్టి పెట్టాలని అనుకుంటున్నానంటూ కెప్టెన్ శుబ్మన్ గిల్ స్పష్టంగా తెలిపాడు.
Taste Daily. Taste the Daily.